హాయ్ అండి, welcome to my channel Anuradha Raghuveer. అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు బీరకాయ తొక్కుతో చట్నీ చేద్దాం. తొక్కే అని తీసి పడేద్దండి, చాలా టేస్ట్గా ఉంటుంది. దీంట్లో అంత పీచు పదార్థాలే ఉంటాయి, ఎక్కువ పీచు పదార్థం ఉంటుంది. మనం ఎప్పుడు చెప్తుంటారు కదా, బీరకాయ పైన తోలు తీయండి, ఎక్కువ లోపల తీయద్దని అని చెప్పేసి. ఇట్లా బీరకాయ అట్లా తీసిన తర్వాత మనం దీన్ని చట్నీ చేసుకుంటేనే సూపర్గా ఉంటుంది. ఈ బీరకాయ తొక్కుతో చట్నీ చేసుకున్నాం. మరి అది ఎలా తయారు చేయాలో చూసేద్దాం రండి.
ఫస్ట్ బీరకాయల్ని బాగా శుభ్రంగా కడుక్కోవాలా. ఆ లైన్స్ మధ్యలో అంతా మట్టి ఉంటుంది. బీరకాయలు ఒక్కొక్కసారి ఆ తీగ అలబడి కింద నేలపైన పడి ఉంటుంది. అందుకోసం బాగా శుభ్రంగా కడుక్కోవాలి ఫస్ట్. బీరకాయలు కడిగిన తర్వాత ఫస్ట్ ఆ లైన్ సన్న లైన్ తీసేయాల.
ఒకసారి చూద్దాము బీరకాయ తొక్కుకు ఏమేమి కావాలో. ఒక టమోటా, పచ్చిమిర్చి, కొంచెం చింతపండు, మీకు ఎంత చింతపండు వేసుకుంటారంటే అంత చింతపండు, ఒక ఉల్లిగడ్డలో సగము, లేదంటే ఒక చిన్న ఉల్లిగడ్డ, కొత్తిమీర. బీరకాయ పొట్టును ఇట్లా తీయాలన్నమాట. ఇట్లా తీసినామంటే మనకు బీరకాయ చట్నీ సూపర్గా ఉంటుంది. కచ్చి కచ్చి ఉంటుంది కదా, అదంతా తీసేసి ఇట్లా వేసినామంటే చాలా బాగుంటుంది. దాంతోపాటు కొంచెం ఈ బీరకాయలు కూడా వేసుకుంటేనే మనకి చట్నీ బాగుంటుంది, తినడానికి వస్తుంది. లేదంటేనే అంత పలకలు పలకలు ఉంటుంది.
కొన్ని వేరుశనగ విత్తనాలు, ఎక్కువ లేదు, కొన్ని చాలు వేరుశనగ విత్తనాలు. ఇంకా తర్వాతకి వేద్దాం. ఫస్ట్ కొంచెం ఆయిల్ వేసుకున్నాము, ఎక్కువ అవసరం లేదు, కొంచెమే చాలు. స్టవ్ అంటిద్దాం ముందు.
ఇంకా ఆయిల్ వేడైంది. ఇప్పుడు వేరుశనగ విత్తనాలు వేసుకున్నాం. ఫస్ట్
కొద్దిసేపు వేయించుకున్నాం వేరుశనగ విత్తనాలని నూనెలో. వేరుశనగ విత్తనాలు బాగా వేగిపోయినాయి. ఇప్పుడు
మనము పచ్చిమిర్చిని కూడా వేసుకున్నాము. పచ్చిమిర్చిని కూడా ఇట్లా కొంచెం తుంచేసుకున్నాము. వేసుకొని ఇవి కూడా వేయించుకున్నాము.
అన్నీ బాగా వేగిపోయినాయి. ఇప్పుడు
కొంచెం జీలకర్ర కూడా వేసుకున్నాము.
ఇంకా ధనియాలు అట్లాంటివి ఏం వద్దు, కొంచెం జీలకర్ర.
దాంతోపాటు
ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసుకున్నాము. ఈ తొక్కు తీసినాం కదా బీరకాయ, ఈ బీరకాయ పొట్టు కూడా అంత వేసేసుకున్నాము. ఇవి కూడా చిన్న చిన్న ఇట్లా ముక్కలు కట్ చేసుకుంటే సరిపోతుంది. బాగా కడుక్కోవాలా, కడుక్కొని మనం గీరుకోవాలా. ఇంకా అంతా బాగా మగ్గిద్దాము కొద్దిసేపు. చూడండి ఎంత బాగా మగ్గింది కదా. ఇప్పుడు ఈ టమాటా పండు ముక్కలు కూడా వేసేద్దాం. ఇంకా చిన్నవైతే 2 తీసుకోండి, ఇంకా దూర పండు అయితేనే ఇంకా బాగుంటుంది. ఇంకా మంటని సిమ్ములో ఉంచి మగ్గనిద్దాము కొద్దిసేపు. ఒక 2 నిమిషాలు అయిన తర్వాత మరి ఒకసారి కలబెట్టి ఇంకో 2 నిమిషాలు మగ్గనిద్దాము. ఇంకా ఒకసారి కలబెడదాము. 2 నిమిషాలు అయింది. ఇప్పుడు ఇంకో 2 నిమిషాలు మగ్గనిద్దాము. ఇంకా ఇప్పుడు చూడండి అంత బాగా మగ్గిపోయింది కదా. ఇప్పుడు కొద్దిగా వాటర్ వేసుకొని కొంచెం సేపు పెడదాము. ఇంకా కొద్దిసేపు ఉడికిద్దాము. తోలు కదా, తొందరగా మగ్గదు. ఒకసారి చూద్దాము. ఇంకా బాగా మగ్గిందంతా. ఇప్పుడు కొత్తిమీర ఉంది కదా, కొత్తిమీర, చింతపండును కూడా బాగా కడిగి వేసుకోండి. అట్లనే వేసుకోవద్దండి, ఇసుక ఉంటుంది. ఇంకా ఇది కూడా ఒక నిమిషం మగ్గనిస్తే అయిపోతుంది. చూద్దాము ఒకసారి. అయిపోయింది. ఇంకా కొద్దిసేపు ఇంకా కొంచెం వాటర్ ఉంది, ఆ వాటర్ పోవాల. అన్నీ బాగా మగ్గిపోయినాయి. టమోటా పండు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, ఈ బీరకాయ తొక్కు అన్నీ బాగా మగ్గిపోయినాయి. ఇంకా ఏం అవసరం లేదు. కొంచెం వాటర్ ఒకటే ఉంది, ఇంకా ఆ వాటర్ కూడా పోతే మనకి బాగుంటుంది చట్నీ. ఇంకా కొద్దిసేపు అట్లనే ఉంచుదాము. ఇంకా స్టవ్ బంద్ చేసుకున్నాము. ఇంకా అంతా బాగా తడి కూడా ఏం లేదు, అంత నీట్గా వచ్చేసింది. ఆయిల్లో కూడా బాగా మగ్గిపోయింది అంతా. ఇంకా బాగా చల్లార్చుకొని గ్రైండ్ చేద్దాము. కొద్దిసేపు అట్లనే మూత పెట్టినామంటే ఆవిరికి మగ్గుతుంది బాగా. ఇంకా
చూద్దాం ఒకసారి చల్లగా అయిందేమో. ఇంకా బాగా చల్లగా అయిపోయింది, గ్రైండ్ చేసేద్దాం. ఇంకా అంతా బాగా చల్లగా అయిపోయింది. కొంచెం ఉప్పు వేసుకొని గ్రైండ్ చేసేద్దాము. ఇంకా గ్రైండ్ చేసేస్తాను నేను. ఇంకా గ్రైండ్ చేసేదేమి చూపించను మీకు, గ్రైండ్ చేసినాక చూపిస్తాను. స్టవ్ అంటించుకొని బీరకాయ తొక్కు చట్నీని తర్వాతకి పెడదాం. ఇంకా ఆయిల్ వేడైంది. ఇప్పుడు కొన్ని శనగబ్యాళ్ళు వేసుకున్నాము. కొన్ని, ఎక్కువ అవసరం లేదు. దాంతోపాటు కొన్ని ఆవాలు, జీలకర్ర, 2 ఎండుమిర్చి, కరివేపాకు. చూసినారు కదండి బీరకాయ తొక్కు పచ్చడి నేను ఎలా తయారు చేశానో. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి రెసిపీతో మీ ముందు ఉంటాను. ఓకేనండి, బాయ్ బాయ్.